నమస్తే అండి, Godavari Dosth యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ రమేష్ అండి, భీమవరం నుండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు ఒక కొత్త వెంచర్ మీ ముందుకు తీసుకొచ్చానండి. ఈ వెంచరు ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలో చెప్తానండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో మన ఈ వెంచర్ వీడియో చూసి ఈ ఫుల్ వీడియో చూడడానికి వచ్చిన వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే మీరు Godavari Dosth YouTube channel subscribe చేసుకోండి ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చిన వాళ్ళందరూ, ఎందుకంటే అప్డేట్స్ అన్నీ ఎక్కువ యూట్యూబ్లోనే ఉంటాయండి. ఇన్స్టాగ్రామ్లో మీకు మామూలుగా శాంపిల్ వీడియో పెట్టాను అనమాట అండి. ఫుల్ వీడియో అయితే యూట్యూబ్లో చూడాలి మీరు. ఒక వన్ మినిట్లో అన్నీ చెప్పలేం కదండి డీటెయిల్స్, అందుకని యూట్యూబ్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. ఈ వెంచర్ అండి కొత్తగా వేసారండి వెంచరు. మనకి ముప్పై మూడు అడుగులు రోడ్డు ఇచ్చారు సెంటరు. ఈస్ట్ ఫేసింగ్ అన్నీ సేల్ అయిపోయినాయండి. ఓన్లీ స్టార్టింగ్ కమర్షియల్ బిట్ ఒకటే ఉందండి. మీకు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు ఉన్నాయండి. ఒకసారి అసలు ఇది లొకేషన్ చూపిస్తాను, ఒకసారి చూడండి ఎలా ఉందో. మీకు వీడియో లొకేషన్ చూపిస్తున్నానండి. ఇది ఒక పెద్ద రోడ్డు అండి, లారీ వచ్చేస్తుంది ఈ రోడ్డు అండి. మనకి చాలా పెద్ద రోడ్డు చూడొచ్చు. ఇది వెంచర్ అనమాట. సెంటర్ రోడ్డు ఇచ్చారనమాట అండి. వెస్ట్ ఫేసింగు, ఈస్ట్ ఫేసింగ్ అంతే అండి. మీకు పక్కనే ఈ వెంచర్కి చేర్చే ఇల్లులు ఉన్నాయండి మొత్తం. మనకి లెఫ్ట్ సైడ్ అన్ని ఇల్లులు అండి, రైట్ సైడ్ వెంచర్ అండి. చూడొచ్చు, అదిగోండి పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి, అవన్నీ ఇల్లులే అనమాట అండి. ఇది ల్యాండ్ మార్క్ కూడా ఎక్కడుందో చెప్తాను మీకు. ముందుగా మీరు అందరూ క్షమించాలి, ఈ వర్ ఇది ఈ వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు వర్షం ఎరక్కొట్టేస్తుంది, ఆ నాయిస్ కూడా మీకు వీడియోలో రికార్డ్ అయ్యి ఉంటుంది, కొంచెం ఏమనుకోవద్దు, ఫుల్ వాన కొడుతుంది అనమాట అండి. ఇదండి మీకు వెంచరు బిట్లు చూపించాను కదా ఇప్పుడు, చూడండి ఇలాగా. మీకు మనకి ఇప్పుడు వెస్ట్ ఫేసింగు ఒకటి ఒకటి రెండు మూడు ఎనిమిది వరకు ఉన్నాయండి మనకి వెస్ట్ ఫేసింగు. అలాగే ఇక్కడ పదకొండో నెంబర్ ఒకటి ఉంది స్టార్టింగ్లో, పదకొండో నెంబరు కమర్షియల్ బిట్ ఒకటి ఉందండి. అలాగే ఈస్ట్ ఫేసింగ్ తూర్పు ఫేసింగ్ పన్నెండో నెంబరు బిట్ ఒకటి ఉంది. మీకు ఆ బిట్లోనే కొలతలు ఉన్నాయి చూడండి, యాభై తొమ్మిది పాయింట్ ఏడు, యాభై రెండు పాయింట్ నైన్ ఇలాగా మీకు అన్ని కొలతలు ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్ అయితే ఇరవై రెండో బిట్టు ఒకటి ఉందండి చివర.
స్టార్టింగ్లో పన్నెండో నెంబర్ బిట్ ఒకటి ఉంది. మిగతా పదమూడు, పద్నాలుగు, పదిహేను, ఇరవై ఒకటి వరకు అన్నీ సేల్ అయిపోయినాయండి. మొత్తం సేల్ అయిపోయినాయండి. వెస్ట్ ఫేసింగ్ అయితే ఒకటి నుంచి ఎనిమిది వరకు ఉన్నాయండి. స్టార్టింగ్ది పదకొండు ఉందండి. మనకి వెస్ట్ ఫేసింగ్ చెప్తున్న రేట్ అండి సెంటు ఐదు లక్షల ఇరవై ఆరు వేల రూపాయలండి. ఐదు లక్షల ఇరవై ఆరు వేల రూపాయలు సెంట్ అండి. మీకు మూడు సెంట్లు మినిమం మూడు సెంట్లు తీసుకోవాలండి. అక్కడి నుంచి నాలుగు ఇమ్మన్నా, ఐదు ఇమ్మన్నా, ఆరు ఇమ్మన్నా ఇస్తారు. మినిమం మూడు సెంట్లు కానించి తీసుకోవాలండి. మీరు మూడు సెంట్లు తీసుకోవాలి. తర్వాత ముప్పై మూడు అడుగులు రోడ్డు అండి. ఇందాక మీకు వీడియోలో చూపించాను లొకేషన్ అంతా, ఇక్కడ మ్యాప్లో చూపిస్తున్నాను మీకు. ఈస్ట్ ఫేసింగు ఆరు లక్షల ఇరవై ఆరు వేల రూపాయలు రేట్ అండి. దానికి దీనికి ఒక లక్ష రూపాయలు తేడా అండి. ఇవన్నీ సేల్ అయిపోయినాయి. పన్నెండో నెంబర్ బిట్ ఉందండి. ఆ పన్నెండో నెంబర్ బిట్టు ఏడు సెంట్లు నరండి. అది కమర్షియల్ బిట్ కింద కూడా మీరు వాడుకోవచ్చు. మెయిన్ రోడ్డుకి జేర్చి ఉంటుంది కాబట్టి అది మనకి సెంటు ఆరు లక్షల ఇరవై ఆరు వేల రూపాయలండి అది మెయిన్ రోడ్డు బిట్టు. అయితే ఈ వెంచర్లో రమేష్ గారు, ఈ వెంచర్లో మనం బిట్టు తీసుకుంటే ఏంటి ఉపయోగాలు అని చెప్పి అని అడగొచ్చు మీరు. అయితే ఈ వెంచర్లో అండి ఫస్ట్ మనం ఒక మూడు సెంట్లు తీసుకున్నాం అనుకోండి, ఐదు లక్షల ఇరవై ఆరు వేల రూపాయలు వాళ్ళు పెట్టిన రేటు. కావాలితే రేటు కావాలితే మనం మాట్లాడుకోవచ్చు. అయితే ఆ పెట్టిన రేటు కండి మనం ఫస్ట్ టోకెన్ అమౌంట్ కడతాం, తర్వాత అగ్రిమెంట్ ఇస్తామండి. రిజిస్ట్రేషన్ కండి వాళ్ళు చెప్పిన పనులన్నీ చేసిన తర్వాత మనకు రిజిస్ట్రేషన్ పెట్టుకోమన్నారు వాళ్ళు. అయితే వాళ్ళు ఏమి ఇస్తున్నారంటే ఈ వెంచర్కి ముప్పై మూడు అడుగులు రోడ్డు వేసిస్తున్నారండి. అలాగే చుట్టూ ఫెన్సింగ్, ఈ వెంచర్ చుట్టూ ఫెన్సింగ్ వేసిస్తున్నారండి. సెకండు. థర్డ్ ఏంటంటే మనకి ఎలక్ట్రికల్ కరెంట్ పోల్స్ వేసిస్తున్నారండి. ఫోర్త్ పైప్ లైను కల్పిస్తున్నారండి. ఫిఫ్త్ డ్రైనేజీ కట్టిస్తున్నారండి. అలాగే ఇందాక వీడియోలో చూపించాను కదా, అది కూడా వెంచరు మొత్తం పూడ్చండి. ఇంకా పూ పనులు జరుగుతున్నాయి. పనులు జరుగుతుండగానే ఈస్ట్ ఫేసింగ్ ముక్కలన్నీ అయిపోయినాయండి. ఒకటి ఒకటి కమర్షియల్ బిట్టు, అలాగే ట్వంటీ టూ చివరి బిట్టు అది ఒకటే ఉందండి ఈస్ట్ ఫేసింగ్. అవి కూడా అయిపోతాయండి రేపు ఎల్లుండో. మీరు త్వరగా సంప్రదించండి, మీకు తీసుకెళ్ళి చూపిస్తాను. ఇది ల్యాండ్ మార్క్ ఏంటంటే భీమవరం ఎస్ఆర్కే కాలేజీ దగ్గరలో ఉందండి. మనకి ల్యాండ్ మార్క్ చెప్పాను మీకు.
ఈ వెంచర్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. ఈ రోజుల్లో ఇన్ని స్పెషాలిటీస్ ఇచ్చి ఐదు లక్షల ఇరవై ఆరు వేల రూపాయలు రేట్ పెట్టారంటే నిజంగా చాలా గ్రేట్ అండి. ఎందుకంటే ఇది భీమవరంకి చాలా దగ్గరలో ఉందండి. ప్లస్ కన్వర్షన్ అయిపోయిందండి. మనం హౌస్ కూడా రెడీ టు కన్ కన మీరు రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. పంచాయతీకి మనం బెటర్మెంట్ కట్టుకోవాలండి మీరే. అది కట్టుకుంటే మీకు హౌస్ పర్మిషన్ వెంటనే ఇస్తారు. అయితే ఈ వెంచర్ వాళ్ళు కరెంటు పైప్ లైను మన ఇంటి స్థలం వరకు వేసిస్తారనమాట. పంచాయతీ వాళ్ళు వచ్చి కల్పిస్తారనమాట మీకు. వెంచర్ కూడా రోడ్డు కన్నా హైట్లో లేపుతున్నారండి. రోడ్డు కన్నా హైట్లో వస్తుందండి వెంచర్ కూడా. అంతా పూడుతున్నారు. ఇందాక వీడియోలో చూపించాను కదా, అదంతా ఇంకా వర్క్స్ జరుగుతున్నాయి. మీకు రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీరు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందాక వీడియోలో మీకు ఇల్లులు చూపించాను కదా, అక్కడ సిమెంట్ రోడ్లో మనకి పది లక్షలు చెప్తున్నారండి సెంటు. ఆ ఇళ్ళ దగ్గర సెంటు పది లక్షలు చెప్తున్నారండి. మనకి రెండు సెంట్లు బేరం కూడా వచ్చింది, వాళ్ళు ఇరవై లక్షలు చెప్తున్నారు. అంటే మీకు చెప్తున్నాను విషయం. ఈ ఈ ఎదర ఇందాక స్టార్టింగ్లో వీడియోలో చూపించిన రోడ్లో కూడా శాంక్షన్ అయిందండి. ఆ ఇళ్ళ పక్కన మనకి లారీ వచ్చేస్తుందండి అటు నుంచి ఇటు. ఈ పెద్ద బిల్డింగ్ కాడ చూపించాను కదా, అక్కడి నుంచి మనకి ఆటో కార్లు అటు వచ్చేస్తాయండి. మీకు ఇన్వెస్ట్మెంట్కి ఫ్యూచర్లో డెవలప్ అయ్యేదండి. అలాగే ఈ వెంచరు ఎండి గారు కూడా చాలా మంచి ఆయనండి. ఇదంతా పనులన్నీ చేసిన తర్వాతే రిజిస్ట్రేషన్ పెట్టుకోమంటున్నారు. వాళ్ళు ఏదైతే చెప్పారో అవన్నీ మీకు చేసిన తర్వాతే రిజిస్ట్రేషన్ పెట్టుకోమన్నారు. రేట్ అయితే దా ఈస్ట్ ఫేసింగ్కి వెస్ట్ ఫేసింగ్కి వన్ ల్యాక్ డిఫరెన్స్ పెట్టారు. అది కూడా కమర్షియల్ బిట్టు. అది మెయిన్ రోడ్ కార్నర్, రెండు రోడ్లు వస్తాయండి కార్నరు. చాలా బాగుంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి, తీసుకెళ్ళి చూపించడం జరుగుతుందండి మీకు. ఓకేనా? Please subscribe Godavari Dosth YouTube channel. Thank you friends, love you all.